హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే కార్తీక మాసం వచ్చేలోపు పూజ గదిలో అయితే కొన్ని వస్తువులు అయితే పెట్టుకోవాలి. అవి ఏంటి అనేది అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. అత్యంత పవిత్రమైన మాసం కార్తీక మాసం కదా. ఇక అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుండి అయితే కార్తీక మాసం అయితే ప్రారంభమవుతుందండి. ఇక ఈ నెల రోజులు కూడా అత్యంత పవిత్రమైనవి. ఇక కార్తీక మాసంలో చేసే దీపారాధనకు చాలా మహిమ అయితే ఉంటుంది కాబట్టి కార్తీక మాసంలో శివుడిని పూజించే భక్తులు తప్పనిసరిగా కొన్ని వస్తువులను అయితే తెచ్చి పూజ గదిలో అయితే పెట్టుకోవాలి. ఇక కార్తీక మాసం వచ్చేలోపు ఎలాంటి వస్తువులు తెచ్చుకోవాలి, కార్తీక మాసం పూజా నియమాలు, ఎన్నో విషయాల గురించి అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. కార్తీక మాసం అంటేనే శివుడిని పూజిస్తాం కాబట్టి ఈ కార్తీక మాసంలో మీ పూజ గదిలో ఉండాల్సిన ముఖ్యమైన వస్తువుల్లో శివలింగం ఒకటండి. ఒక చిన్న శివలింగాన్ని అయితే తెచ్చుకొని పూజ గదిలో అయితే పెట్టుకోవాలి. కార్తీక మాసంలో శివలింగాన్ని పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం అయితే లభిస్తుంది. కార్తీక మాసం నెల రోజులు కూడా ప్రతిరోజు శివలింగానికి నీటితో అభిషేకం అయితే చేయాలి. శివయ్య ఎంతో మురిసిపోతారండి అభిషేకం చేయడం వల్ల. ఇక కార్తీక మాసం నెల రోజులు కూడా మీ పూజ గదిలో ఉండాల్సిన ముఖ్యమైన వస్తువులు రుద్రాక్షలు. పరమేశ్వరుడి కన్నీటి నుండి రుద్రాక్షలు అయితే ఉద్భవించాయి కాబట్టి ఇక రుద్రాక్షకు ప్రాణశక్తి అయితే ఉంటుందండి. కాబట్టి పూజ గదిలో రుద్రాక్షను పెట్టి ప్రతిరోజు నమస్కారం చేసుకోవాలి. అదేవిధంగా పూజ గదిలో గంగాజలం తెచ్చుకోవాలండి. కార్తీక మాసంలో దీపారాధన చేసేవారు ఇల్లంతా గంగాజలంతో శుద్ధి చేసి ఇంట్లో దీపారాధన అయితే చేసుకోవాలి. ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా తులసి మొక్క అయితే ఉండాలండి. ముఖ్యంగా ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా తులసి కోటను పూజిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి అయితే కలుగుతుంది. ఇంట్లో తులసి మొక్క లేనివారు వెంటనే ఒక తులసి మొక్కనైతే తెచ్చుకోవాలి. ఎందుకంటే కార్తీక మాసంలో చేసే తులసి పూజలకు అయితే విశేషమైన పుణ్యఫలితం అయితే లభిస్తుంది. అదేవిధంగా కార్తీక మాసంలో కార్తీక పురాణాన్ని పూజ గదిలో ఉంచి కార్తీక పురాణం పుస్తకంలో శివకథలు అయితే ఉంటాయి కదండి. కాబట్టి ఈ కార్తీక మాసంలో శివయ్యకు పూజ చేసేటప్పుడు అత్యంత ముఖ్యమైనది విభూది కాబట్టి విభూతిని కూడా తెచ్చుకొని మీ పూజ గదిలో అయితే పెట్టుకోవాలి. కార్తీక మాసంలో నెల రోజులు కూడా విభూది బొట్టు అయితే పెట్టుకుంటూ అయితే ఆ శివయ్య ఆశీర్వాదం అయితే లభిస్తుందండి. అదేవిధంగా కార్తీక మాసంలో తప్పనిసరిగా ఆవు నెత్తితో దీపారాధన అయితే చేయాలండి. ప్రతిరోజు ఆవు నెత్తితో దీపారాధన చేయలేని వారు ప్రతి కార్తీక సోమవారం రోజు ఆవు నెత్తితో దీపారాధన అయితే చేయాలి. అదేవిధంగా ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా మట్టి ప్రమిదల్లో దీపారాధన అయితే చేయాలి. మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే వైకుంఠ ప్రాప్తి అయితే కలుగుతుందని నమ్మకం. కాబట్టి కార్తీక మాసం వచ్చేలోపు మట్టి ప్రమిదలను కూడా ముందుగానే సిద్ధం చేసుకోవాలి. ఈ విధంగా కొన్ని ముఖ్యమైన వస్తువులను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోవాలి. ఇక కార్తీక మాసంలో పూజ నియమాల గురించి చూస్తే కార్తీక మాసం మొదలైనప్పటి నుంచి ప్రతిరోజు తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీటితో అయితే స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేయలేని వారు కార్తీక సోమవారం రోజు తప్పనిసరిగా బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన అయితే చేయాలండి. ఇక అదేవిధంగా శివపురాణం ప్రకారం సాయంత్రం చేసే దీపారాధనకైతే ఇంకా రెట్టింపు పుణ్యఫలితం అయితే లభిస్తుంది. కాబట్టి కార్తీక మాసం నెల రోజులు కూడా ఉదయాన్నే దీపారాధన చేయలేని వారు సాయంత్రం సమయంలో ఖచ్చితంగా దీపారాధన అయితే చేయాలి. అదేవిధంగా ప్రతి కార్తీక సోమవారం రోజు మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగించాలి.
ప్రతిరోజు దీపారాధన అయితే చేయలేని వారు ప్రతి కార్తీక సోమవారం రోజు శివుడిని అయితే పూజించాలి. శివాలయంకి వెళ్ళి శివయ్య దర్శనం అయితే చేసుకోవాలన్నమాట. ఇక ముఖ్యంగా కార్తీక సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి ముందుగా శివుడిని దర్శించుకొని తర్వాత శివాలయంలో ఉన్న గోపురాన్ని చూస్తే సాక్షాత్తు ఆ శివయ్యను చూసినట్లే ఉంటుంది.
కార్తీక మాసంలో ఎవరైతే తులసి మొక్కను పూజిస్తారో అలాంటి వారు కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశి రోజు అంటే నవంబర్ రెండవ తేదీన తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి తులసికి అదేవిధంగా ఉసిరికి వివాహం చేయాలి. తులసిని లక్ష్మీదేవిగా భావించి అదేవిధంగా ఉసిరిని శ్రీ మహావిష్ణువుగా భావించి వారిద్దరికీ కళ్యాణం చేస్తే లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం అయితే ఎప్పుడూ ఉంటుందండి. ఇక అదేవిధంగా కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి చాలా విశిష్టత అయితే ఉంటుంది. నవంబర్ ఐదవ తేదీన కార్తీక పౌర్ణమి అయితే వచ్చింది. ఈ కార్తీక పౌర్ణమి రోజు తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించాలి. ఈ కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే సంవత్సరం అంతా శివుడిని పూజించినంత పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. అదేవిధంగా ప్రతి కార్తీక సోమవారం రోజు శివాలయంలో దీపాలు వెలిగించాలి. కార్తీక మాసంలో తప్పనిసరిగా ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించాలి. ఉసిరి చెట్టు కింద దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుందండి. అదేవిధంగా శివాలయంలో తప్పనిసరిగా ఉసిరి దీపాలు అయితే వెలిగించాలి. శివాలయాల్లో వెలిగించే ఉసిరి దీపాలకైతే చాలా శక్తి అయితే ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద కూర్చొని వనభోజనాలు చేస్తే చాలా మంచిది.
కార్తీక సోమవారం రోజు తప్పనిసరిగా నదీ స్నానాలు అయితే చేయాలండి. కార్తీక సోమవారం నదీ స్నానాలు చేస్తే అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలితం అయితే లభిస్తుంది. నదీ స్నానాలు ఆచరించలేని వారు నీటిలో కొంచెం గంగాజలం కలుపుకొని స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం అయితే దక్కుతుంది. కార్తీక మాసంలో చేసే ఉపవాసాలకు ఎంతో విశిష్టత అయితే ఉంటుందండి. కాబట్టి ప్రతి కార్తీక సోమవారం రోజు ఉపవాసం అయితే ఉండాలి. కటిక ఉపవాసం అయితే అవసరం లేదండి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయంలో దీపాలు వెలిగించి భోజనం చేయవచ్చు. కార్తీక మాసం నెల రోజులు మాంసాహారం అయితే తినకూడదు. అదేవిధంగా ఉల్లి వెల్లుల్లి కూడా తినకూడదు. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అయితే చదవాలి. శివ పంచాక్షరి మంత్రానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో శివ పంచాక్షరి మంత్రాన్ని చదివితే ఆ శివయ్య అనుగ్రహం అయితే ఉంటుందండి. అదేవిధంగా కార్తీక మాసంలో వచ్చే దశమి, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తులసి దళాలతో శ్రీ మహావిష్ణువును పూజిస్తే చాలా మంచిది. అదేవిధంగా కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలకు కోటి రెట్లు పుణ్య ఫలితం అయితే లభిస్తుందండి. మీకున్న స్తోమతను బట్టి పేదవారికి దానం చేయాలి. ఆ శివయ్య అనుగ్రహాన్ని సులభంగా అయితే పొందవచ్చు. ఇలా చిన్న చిన్న నియమాలు పాటిస్తూ శివుడిని పూజిస్తే సకల శుభాలు అయితే కలుగుతాయి. చూసారు కదండి కార్తీక మాసంలో శివయ్యకు పూజ చేసేటప్పుడు పాటించాల్సిన నియమాల గురించి. ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.